నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు ఒక్క పెనమలూరు కాన్స్టిట్యున్సీలో అండి. Kolusu Parthasaradhi గారు, ఇది ఈయన గారు ఈయన గారు వచ్చి వారానికి ఒకసారి వచ్చి మీడియా ముందుకు వచ్చి కబుర్లు చెప్తాడు ఈయన గారు.
ఏపీ గృహ నిర్మాణ శాఖ మంత్రి Kolusu Parthasaradhi మీడియా సమావేశం నిర్వహించారు. ఈయన ఎన్నికలకు ముందే తెలుగుదేశం పార్టీలో చేరారు, అందరికీ తెలుసు. అంతకుముందు పెనమలూరు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు వహించారు. ఎన్నికల ముందు టీడీపీలో చేరి నూజివీడు నుంచి పోటీ చేసి ఎమ్మెల్యే అయ్యారు. ఇప్పుడు గృహ నిర్మాణ శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు చేశారు. గృహ నిర్మాణ శాఖ మంత్రి హోదాలో మీడియా సమావేశం ఏర్పాటు చేసిన Parthasaradhi జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన కొన్ని విమర్శలు, ఆరోపణలు చేశారు.
ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ మున్సిపాలిటీస్కి అతి దగ్గరలో ల్యాండ్ ఎక్విజిషన్ చేసి టిడ్కో ఇళ్ళు ప్రారంభిస్తే, ఈ ప్రభుత్వంలో ఈ లేఅవుట్లని నివాసయోగ్యం లేని పరి ప్రాంతాల్లో, నిర్మాణానికి అనువుగా లేని ప్రాంతాల్లో ఈ సైట్స్ని సేకర ఈ ల్యాండ్ ఎక్విజిషన్ చేయటం మూలంగా ఈ ఈ స్కీమ్ కుంటుపడిందని చెప్పేసి కూడా మీ అందరికీ మనం చేస్తాం. నేను.
గతంలో చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు పేదలకు ఇల్లు అన్నవి మున్సిపాలిటీలకు, ఊర్లకు దగ్గరలో ఇచ్చేవాళ్ళం. కానీ గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మాత్రం ఊరికి చాలా దూరంగా పది కిలోమీటర్ల దూరంలో, అది కూడా నివాసయోగ్యం కానీ ముంపు ప్రాంతాలు, చెరువు గట్టులు ఇలాంటి చోట ఇల్లు ఇచ్చారు. చాలా ఇబ్బంది అయిపోయింది, అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడం కూడా సాధ్యం కావడం లేదు అంటూ చెప్తూనే పెద్ద ఎత్తున నిధుల గోల్మాల్ జరిగింది. అంటే ఈ గృహ నిర్మాణానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున నిధుల మళ్లింపు జరిగింది, నిధుల దుర్వినియోగం జరిగింది అని కూడా ఆరోపించారు. ఆ నిధుల దుర్వినియోగం వీటన్నిటిపైన విచారణ చేస్తామంటూనే అలా బదిలీ అయిన డైవర్ట్ చేసిన నిధుల్ని ఋషికొండ ప్యాలెస్ నిర్మాణానికి మళ్లించారేమో అంటూ కూడా Parthasaradhi సెటైర్లు వేశారు. అయితే గతంలో జరిగిన గోల్మాల్ పైన విచారణ జరిగిస్తాం అని చెప్తున్న Parthasaradhi కేవలం Ycp నాయకుల మీదేనా, తన మీద కూడా దర్యాప్తుకు ఆయన ఆహ్వానిస్తారా అన్నది చూడాలి. నిజానికి చంద్రబాబు నాయుడు గృహ నిర్మాణ శాఖని ఏరుకోరి Parthasaradhiకి ఎందుకు ఇచ్చారు? ఆయన పైన గతంలో తెలుగుదేశం పార్టీ ఏం ఆరోపణలు చేసిందో చంద్రబాబు నాయుడుకు తెలియదా? ఆయన మర్చిపోయారా? కనీసం పట్టాభి లాంటి వాళ్ళైనా మనం గతంలో Parthasaradhi పైన ఇలాంటి ఆరోపణలు చేశాం కాబట్టి ఆయనకు ఈ శాఖ ఇవ్వడం కరెక్ట్ కాదు అని చెప్పలేకపోయారా? ఎందుకంటే మూడేళ్ల క్రితమే తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి ఎలాంటి ఆరోపణలు చేశారో చూడండి.
ఇది ఒక కృష్ణా జిల్లా తిమింగలం. ఈయన గారు కూడా చాలా సచ్చీలుడు సచ్చీలుడు లాగా మీడియా ముందుకు వచ్చి చాలా మాట్లాడతారండి. అసలు నా అంత నీతివంతుడు ఏదో ఈ చరిత్రలో లేరన్నట్టు మాట్లాడుతూ ఉంటారు ఈ పెద్ద మనిషి. పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు Parthasaradhi గారు పెనమలూరు పెనమలూరు నియోజకవర్గంలో ఐదు వందల మూడు ఎకరాల భూమి దాదాపుగా నూట ముప్పై మూడు కోట్ల రూపాయల కుంభకోణం. ఏది ఎకరా పాతిక ముప్పై లక్షలు చేసేటటువంటి భూమికి సుమారుగా డెబ్బై ఐదు లక్షలకి వీళ్ళు ప్రభుత్వానికి అంటగట్టి దాదాపుగా నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు ఒక్క పెనమలూరు కాన్స్టిట్యున్సీలో అండి. The great KP మన Parthasaradhi గారు, Kolusu Parthasaradhi గారు, ఇది ఈయన గారు ఈయన గారు వచ్చి వారానికి ఒకసారి వచ్చి మీడియా ముందుకు వచ్చి కబుర్లు చెప్తాడు ఈయన గారు.
ఇది పట్టాభి చెప్తోంది. Kolusu Parthasaradhi ఏకంగా ఐదు వందల మూడు ఎకరాలు పేదల ఇళ్ల స్థలాల కోసం సేకరించి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన భూముల్ని, ఎకరా ఇరవై ఐదు లక్షల విలువైన భూమిని ప్రభుత్వానికి డెబ్బై ఐదు లక్షలకి ఎకరాకు చొప్పున అంటగట్టారు. నూట ముప్పై మూడు కోట్లు దోపిడీ చేసేశారు. మళ్ళీ ఈయన మాత్రం మీడియా ముందుకొచ్చి పెద్ద సచ్చీలుడులా అందరికీ పాఠాలు చెప్తూ ఉంటారని పట్టాభి చెప్పారు. మరి ఆ పట్టాభి చేసిన ఆరోపణలపైన Parthasaradhi స్పందిస్తారా? తొలుత తన దగ్గర నుంచే దర్యాప్తు మొదలు కావాలి అని తనపైన పట్టాభి చేసిన ఆరోపణలపైనే దర్యాప్తు చేస్తారా? లేకుంటే పట్టాభి చేసిన ఆరోపణలు అన్నీ అవాస్తవమని తిరిగి పట్టాభితోనే చెప్పించగలుగుతారా? ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి. సో గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ప్రస్తుతం ఉన్న Parthasaradhi పైనే గతంలో తెలుగుదేశం పార్టీనే నూట ముప్పై మూడు కోట్ల రూపాయలు పేదల ఇళ్లకు ఇళ్ల స్థలాలకు సంబంధించిన వ్యవహారంలో పెద్ద కుంభకోణానికి పాల్పడ్డారని చెప్పారు. మరి ఇప్పుడు మళ్ళీ తిరిగి చంద్రబాబు నాయుడు ఆయనకే గృహ నిర్మాణ శాఖ మంత్రి ఇచ్చారు. ఇప్పుడు Parthasaradhi జగన్మోహన్ రెడ్డి మీద, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇది ఏపీలో రాజకీయాల రాజకీయ నాయకుల వ్యవహార శైలి. అప్పుడు ఒకలా, ఇప్పుడు ఒకలా. పార్టీ మార మన పార్టీలో లేనప్పుడు మాత్రం అవినీతి పరులు కుంభకోణం చేస్తుంటారు అని చెప్పి పెద్ద ఎత్తున ఆరోపణలు చేయడం, మన పార్టీలోనికి వస్తే మాత్రం గెలిపించి మంత్రులను కూడా చేస్తూ ఉంటారు. గతంలో బీజేపీ వాళ్ళు అనేవాళ్ళు, బీజేపీలోకి వెళ్తే ఎవరైనా కానీ వాషింగ్ మిషన్ వేసి వాళ్ళని వాషింగ్ పౌడర్ నిర్మాలాగా మళ్ళీ తెల తలతలలాడేలా మార్చేస్తారు, అవినీతి మరకలు కూడా పోతాయి అని ఎద్దేవా చేసేవాళ్ళు బీజేపీ మీద. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కూడా చేస్తుంది అదే కదా.